Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు లాస్ట్ రోజు అండి. సీనియర్స్ విభాగం పోటీ. ఈ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. ఎం నాగయ్య గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. పఠాన్ రెడ్డి మిర్చి. ఎం నాగయ్య గారు, PR పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. పఠాన్ ఈ గిత్త పేరు. పఠాన్ రెడ్డి మిర్చి అండి.